అయితే <clears throat> మనకు జాబ్స్ చాలా ఉన్నాయి, ఒక్కటే కాదు చాలా జాబ్స్ ఉన్నాయి. మన కిమ్స్ హాస్పిటల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కిమ్స్ హాస్పిటల్కి నేను అక్కడ వెళ్ళాను. వెళ్ అంటే మాకు డెలివరీ ఉండే, సమ్ మెడిసిన్స్ డెలివరీ ఉంటే నేను అక్కడికి వెళ్ళిన. వెళ్ళి అక్కడ ఉన్న సెక్యూరిటీస్కి నేను అడిగిన, సో మరి ఇక్కడ మన జాబ్స్ ఇట్లా ఉంటాయా అని చెప్పేసి అక్కడ సెక్యూరిటీని అడిగితే, ఇగో ఇది కిమ్స్ హాస్పిటల్, సో చాలా జాబ్స్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే నేను డాక్టర్స్తో కూడా మాట్లాడినా. మనకు సీనియర్ డాక్టర్ మురళీకృష్ణ సార్ మనకు తెలిసిన వారే, దీంట్లో ఆయన వర్క్ చేస్తారు సార్ గారు. సో సార్ మనకు మరి చాలామంది మన ఫాలోవర్స్ అడుగుతున్నారు, మరి మనకు వేకెన్సీస్ గిట్ల ఏమైనా ఉంటాయా సార్ అంటే, ఇక్కడ ప్రతిరోజు ఇంటర్వ్యూస్ జరుగుతాయి, నీకు తెలియదు కదా శ్రీకాంత్, పర్లేదు చాలామందికి చెప్పు, ఇక్కడ కిమ్స్ హాస్పిటల్లో డైరెక్ట్గా వచ్చి ఇంటర్వ్యూ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, దాంట్లో సెలెక్ట్ అయ్యేవారు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటారు. సో తప్పకుండా మీ ఫ్రెండ్స్కి తెలియజేయి ఈ విషయం అని చెప్పేసి మా మురళీకృష్ణ సార్ గారు చెప్పారు నాకు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మనకు సపోర్టివ్గా ఉంటుంది. ఇట్లాంటి వీడియోస్ మీకోసమేగా నేను చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా ప్రతి ఒక్కటి కూడా నేను ఇటు వెళ్ళినప్పుడు అటు వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా మీకోసమే తిరుగుతూ ఉన్నా. సో మా మురళీకృష్ణ సార్ గారు చెప్పారు ఇక్కడ చాలా వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి. ఒకటే కాదు, క్లీనర్ ఉంది, ఆఫీస్ బాయ్ ఉంది, అండ్ డాక్టర్స్ కూడా కావాలంట, మన జూనియర్ ఆర్ఎంపీ డాక్టర్స్ కూడా కావాలని చెప్పారు. అలాగే ఇంకా క్లీనర్స్, క్లీనర్కి మరి పదిహేను వేలు సాలరీ ఉందంట, డాక్టర్స్కి లక్షల్లో ఉంటుందంట. లక్షల్లో అంటే ఇక మనకు అంత ఐడియా లేదు, డాక్టర్స్ మనం చదవలేం కదా. సో ఎవరైనా మీకు చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు కూడా ఉంటే చెప్పండి, డాక్టర్స్కి కూడా చాలా జాబ్స్ ఉంటాయి. అలాగే నర్సు కావాలంట, మళ్ళీ నర్సు ఉన్నాయి. మరి ఫోన్ నెంబర్స్ పెట్టండి అని మీకు డౌట్ రావచ్చు, కానీ ఫోన్ నెంబర్స్ అలౌడ్ ఇవ్వలేదు. డాక్టర్ ఏం చెప్పాడంటే, మా ఫోన్ నెంబర్స్ ఏం పెట్టకు, డైరెక్ట్ ఆఫీస్కి రమ్మను, ఫోన్లో చెప్పేటి అన్నీ ఫేక్ ముచ్చట్లు ఉంటాయి. సో మనం డైరెక్ట్ వచ్చి మనిషిని చూసి మనిషి మాటలు మనిషి బిహేవియర్ బట్టి మేము సెలెక్ట్ చేస్తాము, అంతేగాని ఫోన్లో ఒకలాగా బయట ఒకలాగా చాలామంది ఉంటున్నారు శ్రీకాంత్. సో నేను ఖచ్చితంగా డైరెక్ట్ ఇంటర్వ్యూ తీసుకొని సెలెక్ట్ చేసుకుంటాను అని చెప్పేసి ఉద్దే ఉద్దేశంతో మాట్లాడాడు. సో మీరు కూడా దయచేసి అర్థం చేసుకోండి, ఫోన్ నెంబర్స్ నేను ఎందుకు పెట్టట్లేదు, ఎందుకంటే చాలామంది మనకు లక్ష కన్నా ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు వాళ్ళకు ఇరిటేషన్ వస్తుంది కదా, ఎవరైనా ఇప్పుడు ఊరికే ఫోన్ చేస్తే ఎట్లా అనిపిస్తుంది. మనకు జాబు ఎవరికైతే నీడెడ్ అంటే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళగలగాలి, అక్కడికి వెళ్తారు కూడా, అక్కడికి వెళ్ళి డైరెక్ట్ చూస్తారు. సో నేను ఇగో ఇట్లా వెళ్ళేటప్పుడు ఇంకొక దగ్గరికి వెళ్ళినా, ఏది మన జెల్లేరియా అంటే ఇది ఒక మార్కెట్, ఇగో ఇది మాదాపూర్లో ఉంది. ఈ మాదాపూర్లో జెల్లేరియా సూపర్ మార్కెట్ ఉంది. దీంట్లో కూడా పోయి అడిగిన, డైరెక్ట్ పోయినా అడిగిన. సో వర్కర్స్ అంటే మన పేస్ట్లు సబ్బులు అవన్నీ అరేంజ్ చేసి పెట్టానంట, పద్దెనిమిది వేల జీతం అంట. దాంట్లో కూడా డైరెక్ట్ ఫోన్ చేసే బదులు డైరెక్ట్ అక్కడికి వెళ్ళి మనము ఇంటర్వ్యూ తీసుకొని రేపటి నుంచి జాయిన్ అయ్యింది బెటర్ కదా. సో అందుకే నేను ఫోన్ నెంబర్స్ కూడా పెట్టట్లేదు, డైరెక్ట్ వెళ్ళండి సరేనా. డైరెక్ట్ వెళ్ళి రెజ్యూమ్ ఏదైనా తయారు చేసి వెళ్ళండి, ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు.